Hi students and parents, welcome back to my channel. We are waiting for the results అండి. మరి JEE advance సంబంధించిన రిజల్ట్స్ కోసం మనం వెయిట్ చేస్తున్నాం. మరి సండే కానీ మరి మండే కానీ ఈ రెండు డేటుల్లో వచ్చే అవకాశం ఉంది. కొంతమంది అయితే మార్క్స్ చెక్ చేసుకున్నారు. మార్క్స్ అయితే మరి హండ్రెడ్ వస్తున్నాయి అంటున్నారు, టూ హండ్రెడ్ వస్తున్నాయి అంటున్నారు, సిక్స్టీ వస్తున్నాయి అన్నారు, సెవెంటీ వస్తున్నాయి అన్నారు. కాకపోతే ఏంటంటే మరి మీకు వచ్చే మార్క్స్ ప్రతి సబ్జెక్టులో మినిమం మార్క్స్ వస్తున్నాయా లేదా, మరి minimum marks on each subject, minimum marks each subject వస్తున్నాయా లేదా ఒకసారి మనం రిమైండ్ చేయడానికి వీడియో చేస్తున్నాము. మినిమం మార్క్స్ ఎన్ని ఎన్ని వస్తే మరి మీరు క్వాలిఫై అవకాశం ఉంది. మినిమం మార్క్స్ వస్తేనే మీకు ర్యాంక్ ఇస్తారు, ర్యాంక్ ఇస్తారు. మినిమం మార్క్ ప్రతి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ గమనించండి, మినిమం మార్క్ వస్తేనే మీకు ర్యాంక్ ఇస్తారు. ర్యాంక్ ఇస్తేనే మీరు క్వాలిఫై అయినట్టు. మీరు క్వాలిఫై అయితే automatically ninety to ninety nine percent seat ఐఐటిలో seat వచ్చే అవకాశం ఉంది. క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఏదో ఒక సీటు వచ్చే, మరి ఈవెన్ మెకానికల్ నుంచి సివిల్ వరకు కూడా, మెటలర్జీ కూడా, మరి సిఎస్సి నుంచి మెటలర్జీ, మెకానికల్, సివిల్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి క్వాలిఫై అవ్వటానికి మినిమం ఎన్ని మార్క్స్ రావాలి ప్రతి సబ్జెక్టులో ఒకసారి మనం ఎనాలిసిస్ చేద్దాం. లాస్ట్ ఇయర్ చూసినట్టయితే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇక్కడ last year one nought nine marks అయితే ఉన్నాయి. మినిమం క్వాలిఫై ప్రతి సబ్జెక్టులో పది మార్కులు ఉన్నాయి లాస్ట్ ఇయర్. ఓబీసీ ఎన్సీ వాళ్ళకి తొమ్మిది మార్కులు ఉన్నాయి. Minimum aggregate marks ninety eight marks ఉన్నాయి. మరి ఈసారి మరి ఎస్సీ స్టూడెంట్స్కి ఐదు మార్కులు యాభై. ఈసారి దీనికి అగ్రిగేట్ మార్క్స్ మరి కామన్ ర్యాంక్ ఓ జనరల్ పిల్లలకైతే తొంభై ఐదు నుంచి వంద అనేది ఒక అంచనా. ఇది అంచనా మాత్రమే, స్టూడెంట్స్ గమనించగలరు. మనకి ఎయిటీ ఫైవ్, ఎందుకంటే పేపర్స్ కొద్దిగా టఫ్గా రావటం జరిగింది. ఇక ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఓబీసీ వాళ్ళకి ఎయిటీ ఫైవ్ టు నైంటీ అని ఒక అంచనా, అంటే లాస్ట్ ఇయర్ మీద కొంచెం తగ్గొచ్చు కట్ ఆఫ్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ఇది ఒక అంచనా. Ninety five to hundred, eighty five to ninety, forty five to hundred ఇది ఒక అంచనా. మరి దీనికి మరి ఇది ఓకే సార్, మరి minimum marks for each subject మరి ఇది మారినప్పుడు ఇది కూడా మారచ్చు కదా, ఇది మారినప్పుడు ఇది కూడా మారచ్చు. ఇది కూడా మరి ఒక తొమ్మిది మార్కులు నైన్ మార్క్స్ ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ వన్ వన్ మార్క్ అయితే డిక్రీజ్ అవుతుంది. ఇక్కడ ఫోర్ మార్క్స్ కానీ ఫోర్ పాయింట్ ఫైవ్ పాయింట్ ఫైవ్లో కూడా డిఫరెన్స్ ఉండొచ్చమ్మా. ఎందుకంటే సిఆర్ఎల్ ర్యాంక్ ప్రతి సబ్జెక్టులో మనకి నైన్ మార్క్స్ రావచ్చు. ఓబీసీ ఎన్సీలో ఒక ఎయిట్ మార్క్స్ ఈచ్ సబ్జెక్టులో, ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఫోర్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ట్వంటీ ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ డేటా. మరి ట్వంటీ త్రీ డేటాలో కొద్దిగా చూద్దాం అసలు ఎట్లా. ఇది మనకి ట్వంటీ త్రీ డేటా, ఇది just JEE advance twenty three data, ఇది JEE advance twenty four data. కొద్దిగా ఏమైనా డిఫరెన్స్ ఉందా లేదా మనం చెక్. ఇది చూసారు ఇక్కడ. మరి ఇది twenty three data, twenty twenty three data, ఇది ట్వంటీ ఫోర్ డేటా అమ్మా, ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ డేటా. ఇక్కడ minimum marks aggregate marks qualify అవ్వటానికి ఇక్కడ ఎయిటీ సిక్స్ మార్క్స్ వచ్చేసినాయి, ఎయిటీ సిక్స్ మార్క్స్. ఇక్కడైతే మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో వన్ నాట్ నైన్ మార్క్స్ వచ్చేసినాయి. ఇక్కడ seventy seven marks, seventy seven marks O B C ఈడబ్ల్యూఎస్కి రావటం అయితే జరిగింది. ఇక్కడ ninety eight marks, seventy seven అంటే ఒక టెన్ మార్క్స్ పెరిగినాయి, ట్వంటీ మార్క్స్ పెరిగినాయి. దీని మీద ట్వంటీ వన్ మార్క్స్, ట్వంటీ అంటే నైంటీ సెవెన్ కదా, ట్వంటీ వన్ మార్క్స్ పెరిగినాయి. ఇక్కడ చూసినట్టయితే eighty six, one nought nine, one nought six, ఇక్కడ ట్వంటీ త్రీ మార్క్స్, ఇక్కడ ట్వంటీ వన్. వీళ్ళకి ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఇక్కడ forty three aggregate marks, forty three నుంచి మనకి లెవెన్ మార్క్స్ అయితే పెరిగినాయి, లెవెన్ నైన్ మార్క్స్ పెరిగినాయి, nine eleven marks eleven marks అయితే ఇక్కడ పెరగటం జరిగింది. ఇక్కడ లెవెన్ మార్క్స్ పెరిగినాయి వీళ్ళకి twenty twenty three twenty three twenty four నుంచి కొద్దిగా పెరగటం అయితే జరిగింది. మరి ఇవి ఇది మరి దీనికి సంబంధించిన ఏంటంటే ఇక్కడ ఎయిట్ మార్క్స్ వచ్చి ఇచ్చాడు. ఎయిట్ నుంచి మినిమం మార్క్స్ రావాలి కదా క్వాలిఫై అవ్వాలంటే, మీకు ర్యాంక్ రావాలంటే మినిమం మార్క్స్ రావాలి. ఇక్కడ ఎనిమిది మార్కులు ఇచ్చాడు, ఇక్కడ పది మార్కులు వచ్చేసినాయి, ఇది పెరగటం అయితే జరిగింది. ఇక్కడ సెవెన్ ఓబీసీ ఎన్సీఎల్కి సెవెన్ ఇచ్చాడు, ఇక్కడ నైన్ ఇచ్చాడు, అంటే టూ మార్క్స్ పెరిగినాయి, ఇక్కడ టూ మార్క్స్ పెరిగినాయి. ఇక్కడ ఫోర్, ఇక్కడ వన్ మార్క్ పెరిగింది. మరి ఈసారి అయితే ఇక్కడ సేమ్ ఇదే డేటా ఇదే డేటా రిఫ్లెక్ట్ అవ్వచ్చు. ఇది ఫోర్ అవ్వచ్చు, ఇది ఫోర్ అయ్యి ఇది ఎయిట్ మార్క్స్ అవ్వచ్చు, మరీ సెవెన్ అవ్వదు కానీ ఎయిట్ మార్క్స్ అవ్వచ్చు, ఇది నైన్ మార్క్స్. ఈసారి ప్రతి సబ్జెక్టుల్లో మన కన్క్లూజన్ ఏంటంటే నైన్ మార్క్స్ కానీ ఒక స్టూడెంట్స్కి, జనరల్ స్టూడెంట్స్కి ఫిజిక్స్లో నైన్ మార్క్స్ రావాలా మినిమం, కెమిస్ట్రీలో నైన్ మార్క్స్ రావాలి, మ్యాథమెటిక్స్లో నైన్ మార్క్స్ రావాలి. ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్లో ఎయిట్ మార్క్స్ రావాలి, ఫిజిక్స్లో ఎయిట్ మార్క్స్ రావాలి, కెమిస్ట్రీలో ఎయిట్ మార్క్స్ రావాలి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే four marks, minimum four marks, ఎందుకంటే ట్వంటీ ట్వంటీ త్రీది రిపీట్ అవ్వచ్చు అని ఒక అంచనా. మ్యాథమెటిక్స్ ఫోర్ మార్క్స్ రావచ్చు, ఫిజిక్స్ ఫోర్ మార్క్స్ రావచ్చు, కెమిస్ట్రీ ఫోర్ మార్క్స్. వీళ్ళకి వచ్చి ఈ మినిమం కట్ ఆఫ్ మార్క్స్ వస్తేనే మరి వీళ్ళకి ర్యాంక్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మినిమము వీళ్ళకి ninety five to hundred O C పిల్లలకి, eighty five to hund ninety marks ఏమో ఈడబ్ల్యూఎస్ కానీ ఈడ ఇది E W S O B C students, forty five to fifty ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ వీళ్ళకి ఈ మార్క్స్ ఈ కేటగిరీలో వచ్చే అవకాశం అయితే ఉంది. స్టూడెంట్స్, మనకి మన దగ్గర ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన డేటా అయితే పక్కాగా ఉంది. ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన డేటా లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎక్కడ చేరారో కూడా మరి ఇది క్లిక్ చేసినట్టయితే మనకి ఇన్ఫర్మేషన్ ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. చూడండి, లాస్ట్ ఇయర్ బాంబేలో చేరారు స్టూడెంట్స్, కం సిఎస్సి వాళ్ళు అయితే బాంబేలో చేరారు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉంది. మరి అన్ని బ్రాంచ్లకు సంబంధించిన మరి క్లోజింగ్ ర్యాంక్ వన్, పీడబ్ల్యూడి ఇవన్నీ మరి డేటా ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా mentorship జాయిన్ అవ్వండి. mentorship కాన్పూర్ కానీ, ఐఐటి హైదరాబాద్ కానీ ఇలా స్టూడెంట్స్ అయితే చేరటం అయితే జరిగింది. మరి చూడండి, మీరు ఓపెన్లో చూద్దాం. అసలు ఓపెన్ ఇక్కడ ఓపెన్ చూసినట్టయితే మనం ఓపెన్ ఓపెన్ చూడండి, ఓపెన్లో సిక్స్టీ ఎయిట్ అమ్మ, సిఎస్సి సిక్స్టీ ఎయిట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ ఇక్కడ చేరారు. ఢిల్లీకి వెళ్ళిపోయారు, మెడ్రాస్కి వెళ్ళిపోయారు, కాన్పూర్కి వెళ్ళిపోయారు, అదేవిధంగా ఢిల్లీ ఖరగ్పూర్కి వెళ్ళిపోయారు, మెడ్రాస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూర్కీకి వెళ్ళటం జరిగింది, గౌహతికి వెళ్ళారు, హైదరాబాదు, రూర్కీ, ఇవన్నీ టైర్ వన్ ఐఐటీస్. ఢిల్లీకి, మెడ్రాస్, ఖరగ్పూర్, మరి గౌహతి, బెనారస్ హిందూ యూనివర్సిటీ ఢిల్లీకి పోయారు. ఇట్లా అనేకమైన డేటా ఉంది మన దగ్గర. చూసినట్టయితే మీరు ప్రతి ఒక్క మరి mentorship తీసుకోండి. mentorship తీసుకుంటే ఈ డేటాని మనం అనాలిసిస్ చేద్దాం. మీరు మంచి ఐఐటీస్ మీకు మంచి ర్యాంక్ వస్తుంది, కానీ మీరు mentorship తీసుకోకపోతే ఏంటంటే మీరు మోసపోతారు. అది సరే, మిస్టేక్ చేసిన ఒక మిస్టేక్ చేస్తే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా కానీ కరెక్ట్ చేసుకోవటం, కొన్ని విషయాల్లో మనం కరెక్ట్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ మాత్రం కరెక్షన్ నో కరెక్షన్. చిన్న మిస్టేక్ చేసినా నో కరెక్షన్. మీకు రావాల్సిన సీట్లో వేరే వాడు వచ్చి కూర్చుంటాడు, వాడు లెగవడు. మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళినా, హైకోర్టుకి వెళ్ళినా, ఏ ప్రపంచ కోర్టులో ఎక్కడికి వెళ్ళినా కానీ వాడు లెగవడు. అది రూల్ అనమాట. అందుకని mentorship తీసుకోండి. తీసుకుంటే ఏ రికమెండేషన్లు పెట్టినా నాకు మంచి ర్యాంక్ వచ్చింది, నీకు నా నీకు నా తర్వాత వచ్చింది అంటే కుదరదు. ఎందుకంటే నువ్వెందుకు పెట్టుకోవాలని అంటాడు. బెనారస్, వన వారణాసి. ఇక్కడ స్టూడెంటు లాస్ట్ చూసినట్టయితే ఇక్కడ లాస్ట్ ఎక్కడ చేరారు వీళ్ళు? పాలకాడు చేరారు. పదివేల వరకు వచ్చేసింది మండి, పదివేలు పదివేల వరకు వచ్చేసింది మీకు లాస్ట్. ఇక్కడ అమ్మ ఇక్కడ ప ఇరవై రెండు వేల వరకు ఛాన్స్ ఉంది. ఓపెన్ స్టూడెంట్స్కి ఇరవై రెండు వేలు ఛాన్స్ అయితే ఉంది. బెనారస్ హిందూ యూనివర్సిటీ ఆర్కిటెక్చర్, ఆర్కిటెక్చర్ కదా, architecture we are not Suppose to join chemical engineering పదహారు వేల వరకు మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి మరి స్టూడెంట్స్, మరి మరి ఎవరైనా mentorship జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. మిస్టేక్ చేయకుండా ఉండాలి. మరి సార్ దగ్గర హెల్ప్ తీసుకోవాలి. మన మంచి ఐఐటిలో టాప్ టెన్ ఐఐటీస్లో మన దగ్గర ఇరవై మూడు ఐఐటికి సంబంధించిన డేటా ఉంది, ఇరవై ఆరు త్రిబుల్ ఐటీకి సంబంధించిన డేటా, ముప్పై రెండు ఎన్ఐటీస్ డేటా ఉంది. అదేవిధంగా నలభై నలభై ప్లస్ ఆరు జిఎఫ్టీలు కొత్తగా అయితే వచ్చేస్తున్నాయి, వాటి డేటా కూడా అవైలబిలిటీగా ఉంది. సీశాబ్కి సంబంధించిన కౌన్సిలింగు, CSAB JoSAA data ఉంది, CSAB డేటా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరైనా చేరకపోతే అమౌంట్ పే చేయండి, రండి. నేను చాలా తక్కువ అమౌంట్ అయితే తీసుకున్నాను, మీరు కనుక్కోండి. ఇక్కడ వేరే మెంటర్స్ దగ్గర కూడా మరి చూసుకోండి, చూస్తారు కదా మీరు. ఆ అమౌంట్కి ఈ అమౌంట్కి టాలీ చేసుకుని జారండి. మరి మన సర్వీస్ కూడా అలా ఉంటుంది, సర్వీస్ కూడా అలా ఉంటుంది. మీరు ఎప్పుడు పడినప్పుడు మన స్టూడెంట్స్ మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా నేను ఫీల్ అవ్వటం జరుగుతుంది. All the best student. మరి ఈ యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఈ డేటా ఇస్తాను, మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా మరి నీ మీకు ఎన్ఐటీలో ఐఐటీలో సీటు వస్తే నాకు కూడా వచ్చినట్లు ఫీల్ అవుతాను. అందుకని all the best student. Thank you, bye.